రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత రాబడి పెంచుకునేందుకు చూపించిన శ్రద్ధ రాష్ట్ర అభివృద్ధిపై చూపలేదని ఇటీవల అసెంబ్లీలో జరిగిన బడ్జెట్ విడుదల తేట తెల్లమవుతుందని Tirupati తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ తెలిపారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బడ్జెట్ విడుదల అంతా మనస్ఫూర్తిగా ప్రజలను మోసం చేసే విధంగా ఉందని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో మద్య నిషేధం చేస్తానని మహిళలకు మోసపూరిత మాటలు చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యం రేట్లు విపరీతంగా పెంచేశారని విమర్శించారు. దాదాపు ఏడు వేల మంది నాసిరకం మద్యం సేవించి మృతి చెందారని ఆయన తెలిపారు. రాష్ట్రంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, దీంతో సామాన్యుడిపై పెనుభారం పడిందని ఆయన విమర్శించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేశామని పేర్కొన్నారు. ప్రజలకు నివాసయోగ్యం కాని చోట పట్టాలిచ్చి మోసం చేశారని తెలిపారు. వెనుకబడిన వర్గాలకు చెందిన డెబ్బై ఐదు వేల కోట్ల సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించారని విమర్శించారు. అలాగే విద్యా దీవెన పేరుతో మంచి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేశారని తెలిపారు. విద్యార్థులకు పంపిణీ చేసిన ట్యాబ్లు వెయ్యి కోట్లు అని అవినీతి జరిగిందని తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదవాడి ఆకలి తీర్చేందుకు తెలుగుదేశం పార్టీ హయాంలో అన్నా క్యాంటీన్ ప్రవేశపెట్టామని, దానిని కూడా తుంగలో తొక్కించారని ఆయన విమర్శించారు. అలాగే మధ్యాహ్న భోజనం పథకం కూడా నిలిపివేశారని ఆయన తెలిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని ఆయన ప్రజలను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు పరిపాలనలో నాణ్యమైన విద్యుత్ ఇవ్వడం జరిగింది. మేము అదేవిధంగా ఒక పైసా కూడా గత ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మేము పెంచలా విద్యుత్ ఛార్జీలు. ఈ రోజు నువ్వు సబ్ ఛార్జీ సబ్ ఛార్జీల పేరుతో కోట్లాది రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసిన మాట వాస్తవం కాదా అవునా? ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా సమాధానం చెప్పని అడుగుతా ఉన్నాం. తొమ్మిది సార్లు ఈ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచి సామాన్యులను నడ్డి విరిచింది నువ్వు కాదా ముఖ్యమంత్రి? సమాధానం చెప్పని అడుగుతా ఉన్నావు. ఈరోజు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, నేను ఊర్లు ఊర్లు కడతానన్నావు, నేను ఇచ్చే అపార్ట్మెంట్లు ఏముంది, నేను ఊరు ఊర్లు నిర్మిస్తానన్నావు. ఈరోజు నువ్వు ఇచ్చిన పట్టాలు ఎక్కడైతే ఇచ్చావో ఊరుకు దూరంగా ప్రజలు ఏ విధంగా నివాస యోగ్య ప్రాంతంగా ఉందో చెప్పమని చెప్తాను. ఈరోజు అక్కడ విద్యుత్ ఇచ్చావా, లేకపోతే రోడ్లు వేసావా, మంచినీటి సదుపాయం కల్పించావా, ఏ విధంగా ఊర్లు తయారవుతాయో నీకు తెలుసా ముఖ్యమంత్రి అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.